అక్షరాల పది సంవత్సరాల క్రితం ఒక రిపోర్టర్ ఏడు సంవత్సరాలు కలిగిన ఒక అబ్బాయికి ఒక ప్రశ్న వేశాడు. ఏంటి నీ లక్ష్యం అని అడిగాడు. అప్పుడు చెప్పాడు ఆ అబ్బాయి, తన భవిష్యత్తుని ముందే చెప్పుకున్న యువరాజు, గ్రాండ్ మాస్టర్గా, ప్రపంచానికి రారాజుగా, వరల్డ్ చెస్ ఛాంపియన్గా నిలిచిన మన యువరాజు దొమ్మరాజు గుకేష్ పద్దెనిమిదవ వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్లో పద్నాలుగు రౌండ్ల పాటు హోరాహోరీగా ఉత్కంఠపరమైన పోరులో తన ప్రత్యర్థి చైనాకు చెందిన డింగ్ లిరేను ఈ చదరంగంలో పద్దెనిమిది సంవత్సరాలే అని తక్కువ అంచనా వేశాడు. కానీ ఆట మొదలైన తొలి రౌండ్లోనే షాక్ ఇచ్చాడు. నన్ను తక్కువ అంచనా వేయొద్దు అంటూ హెచ్చరికలు పంపాడు. ప్రతి ఆట ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ చివరిగా కీలక దశలో గేమ్ డ్రాగా ముగుస్తుంది అనుకున్న సమయంలో లిరేన్ చేసిన ఒక్క తప్పిదం చేశాడు. ఆ తప్పే గుకేష్ తన విజయాన్ని సువర్ణ అక్షరాలతో ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచాడు. నిజానికి వరల్డ్ చెస్ ఛాంపియన్లో అతి చిన్న వయసు కలిగిన వ్యక్తి ఇప్పుడు ఎవరైనా ఉన్నారు అంటే పద్దెనిమిది సంవత్సరాలకే ఛాంపియన్ అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన భారతీయుడే దొమ్మరాజు గుకేష్. ఇప్పుడు వైరల్గా తిరుగుతుంది. అయితే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇలా పలువురు అభినందనలు తెలిపారు. అయితే ఛాంపియన్కు పదకొండు పాయింట్ నలభై ఐదు కోట్ల రూపాయలను బహుమతిగా ప్రకటించారు. అంతకంటే ముఖ్యమైన ఒక విషయం చెప్పాలనుకుంటాను. భారతదేశంలో ఎంతోమంది వాళ్ళ పిల్లలను మీరు డాక్టర్ అవుతాడు, మా అబ్బాయి Software అవుతాడు అని ఇలా ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు ఇష్టం లేనటువంటి ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నారు తప్ప వాళ్ళకు ఇష్టమైనటువంటి దాంట్లో ఎవరు పంపించడం లేదు. ఇంకా ఆటలంటావా బొత్తిగా లేవు. మనకు తెలిసింది ఒక్కటే ఒకటి, క్రికెట్.
అమ్మా బాగున్నారమ్మా?
ఈ మధ్య లాస్ట్ ఇయర్ అనంతపూర్ డిస్టిక్ ధర్మవరంలో కేతిరెడ్డి అనేటువంటి ఒక ఎమ్మెల్యే గారు తన ప్రచార కార్యక్రమంలో ఒక అబ్బాయిని ఏంట్రా ఇంతలా ఉన్నావు ఏ ఆడుకోవా అన్నాడు.
ఏం చదువుతున్నామ్మా? ఏందిరా అంతలా అయిపోయినావు? గేమ్స్ ఆడుకోవా? ఆ? గేమ్స్ ఆడుకోవా? ఏమి?
వాడు అన్నమాట ఏం తెలుసా, మా అమ్మ సెల్లి అది సార్ అన్నాడు.
ఆ? అమ్మ సెల్లి ఇదా?
సెల్లికి ఆటకు ఏంటి సంబంధం రా అంటే మన పరిస్థితి అలా ఉంది.
టెలిఫోన్లో కాదురా గేమ్ ఆడమనేది, గ్రౌండ్లో గేమ్ ఆడు. ఆ? ఏం గేమ్ ఆడతావు?
కబడ్డీ అంటే అందరిని ఎత్తేయడానికి అదే వేరే గేమ్లు ఆడు, రోజుకు ఒక నాలుగు రౌండ్లున్నా తిరుగు.
ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది పిల్లలు కేవలం మొబైల్కు కనెక్ట్ అయిపోయి మొబైల్లోనే గేమ్స్ ఆడుకుంటూ మానసికంగా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాన్ని కోల్పోతున్నారు.
ఆ?
అయితే గుకేష్ తల్లిదండ్రులు ఆ పని చేయలేదు. తండ్రి రజనీకాంత్, తల్లి పద్మ గారు ఉద్యోగరీత్యా వీళ్ళు చెన్నైలో స్థిరపడ్డారు. ఏడు సంవత్సరాల వయసులో గుకేష్ను ఒక ప్రసిద్ధమైనటువంటి వెల్లమాల్ అనేటువంటి విశ్వవిద్యాలయంలో చెస్ కూడా అక్కడ నేర్పిస్తారట. ఆ విద్యాలయంలో అతన్ని చేర్పించారు. దాని ఫలితమే ఈరోజు ఏం జరుగుతుందో మీరందరూ చూశారు. అయితే ఈ చెస్ గేమ్ యొక్క బలం ఎలా ఉంటుందంటే, ఈ గేమ్ బలం మీదనో అదృష్టం మీద ఆధారపడి ఉండదు. తెలివితో ఆడే ఆట ఇది. మనము తెలివిని పెంచుకునే ఆట అని కూడా అనవచ్చు. ఈ చదరంగం ఆట పుట్టింది మన దేశంలోనే చరిత్రకారులు కొద్దిమంది అంటూ ఉంటారు. అయితే ఇది క్రీస్తు శకం ఆరో శతాబ్దంలోనే ఆడినట్టుగా మన దగ్గర చరిత్రలో చాలా ఆధారాలు ఉన్నాయి. నేను ఒక మాట చెప్తాను, మీ పిల్లలకు కూడా వాళ్లకు ఏ దాంట్లో అయితే ఆసక్తి ఉందో ఆ ఆసక్తికి తగ్గట్టుగా మీ పిల్లల్ని కూడా అటువంటి సైడ్ పంపించండి. చరిత్రలో ఛాంపియన్గా నిలిచినటువంటి గుకేష్ రేపు మీ పిల్లలు కూడా ఇలాంటి చరిత్రలో వాళ్ళ పేర్లను కూడా లిఖించబడతాయి. వాళ్ళకు తగ్గట్టుగా మీరు వాళ్లకు వెనుకలో ఉండి వాళ్లకు ప్రోద్బలం ఇస్తే చాలు, మరో గుకేష్లు లాంటి అబ్బాయిలు మీ పిల్లల రూపంలో కూడా ఉంటారు. మీ పిల్లలు కూడా చరిత్రలో వాళ్ళ పేర్లు లిఖించబడతాయి. మీరు వాళ్ళ యొక్క ఆసక్తి దేంట్లో ఉంటుందో వాళ్ళని దాని ద్వారానే పంపించండి. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట సత్యమేవ జయతే, వందే మాతరం.